హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి 31 మే 2024. మేము పత్తి అయితే ఆల్రెడీ నాటేసినాము. మీకు ఒకసారి మందు కొట్టే వీడియో అయితే పెట్టింటే ఆల్రెడీ. ఇది వేసి ఒక 15 రోజులు అయితే అవుతుంది. ఈ మాత్రం అయితే ఉందన్న చెట్టు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈరోజు దెంతపట్నం మన ఆ వీడియో అయితే తీయలేదు. కూలోళ్ళు వచ్చినారు, కలుపు కూడా తీస్తున్నారు. మా అన్న వచ్చేసి నీళ్ళు కట్టడానికి కాలువలు అయితే తోలుతున్నాడు. కాలువ అయితే ఏ విధంగా తోలుకున్నామంటే చూపిస్తాను. లాస్ట్ నుంచి చూసుకుంటే 2 సార్లు వదిలేసిన తర్వాత ఇక్కడ మధ్యలో అయితే కాలువ పెట్టినాడు. ఈ కాలువకైతే నీళ్ళు వదులుకొని ఇటు సైడ్ అయితే నీళ్ళు తిప్పుకుంటూ వస్తుంటాం మేము. మొత్తం అంతా అయితే ఈ విధంగానే తోలుతున్నాడు మా అన్న అయితే. 2 ఎకరాలు అయితే ఉంటుందన్న ఈ పత్తి వచ్చేసి. ఇది వచ్చేసి రాసి విత్తనం అని అయితే వేసినాం మేము. మరి కాపు ఏ విధంగా వస్తే తెలియదు. ఏమన్నా ఎర్ర చెట్లు ఆ విధంగా అయితే వచ్చిన పోయిన సంవత్సరం ఎర్ర చెట్లు పడితే గిన ఇబ్బంది అవుతుంది. నీళ్ళు ఎంత కట్టినా మందులు ఎంత కొట్టినా అయితే కంట్రోల్ అయితే కాదు అది. ఇంకా మ్యాక్సిమం చేను చెట్టు వేయాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం వేసి పాస్ చేసినాం ఇదే టైంకి. మరి ఈ సంవత్సరం ఏ విధంగా వస్తుందో తెలియదు. ఈ కూరగాయలు వేస్తే రేట్లు లేవని మేమైతే ఇదే వేసినాం అన్న, పత్తి వేసినాం. చూడండి సార్లు కొడుతున్నాడు మా అన్న, కాలువ కొడుతున్నాడు నీళ్ళు కట్టనీకే. అదే చిన్న గుంటిగా మొన్న రీసెంట్లో ఒక 1 మంత్ కింద బ్యాక్ అయితే తెచ్చినాం. అది గుంటికే ఇట్లా కాలువలు కొట్టుకోవడానికి అయితే పనికొస్తుందని. ఇంకా ఇదంతా అయితే కొట్టేది ఉంది కాలువలు. ఇందాక దింత పట్టేది అయితే అయిపోయింది. కూలోళ్ళు లేబర్స్ అటు సైడ్ కలుపు తీస్తున్నారు. మా అన్న ఇటు సైడ్ నుంచి ఈ కాలువలు అయితే కొడుతున్నాడు అన్న. ఎవరైనా పత్తి వేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అన్న, మీ పొలాలు ఎలా ఉన్నాయో. ఈ ఎర్ర చెట్లు పడకుండా ఉండాలంటే మీకు ఏమైనా తెలిసిన మందులు ఉంటే కొద్దిగా చెప్పండి అన్న, మేము కూడా కొట్టుకుంటాం. చెట్లు అయితే ఇంతవరకు ఎట్లా అయితే డ్యామేజ్ అయితే ఏం కనిపిస్తలేదు. పురుగు, దోమ, ఎర్ర చెట్లు అట్లాంటివి ఏమైతే ఏం కనబడలేదు. ముందు అయితే చెప్పలేము, ఇంకా రావచ్చేమో. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇబ్బంది ఏం లేదని, అంతా బాగున్నాయి పొలం అయితే.
ఈ విధంగా ఉందన్న మా పొలం అయితే. చెప్పినా కదా రాసి విత్తనం అని అదే. ఓకే, ఏమైనా సజెషన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే మన వాళ్ళు చెప్పండి అన్న, ఏ మందులు కొట్టాలి, ఏ విధంగా వేసుకోవాలి పత్తి.